విషయాలు జ్ఞాపకం చేస్తాను. ఈ యొక్క మంటి అనగా మానవుడు మన్నై ఉన్నాడు అనేది బైబిల్ సెలవిస్తుంది. అది ఆది కాండము 3వ అధ్యాయము 17వ వచనంలో స్వయముగా దేవుడే తెలియజేస్తూ ఉన్నాడు. ఏమని రాయబడింది అంటే చదువు, 3వ అధ్యాయము 17వ వచనం.
ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలమును తింటివి గనుక,
19వ వచనం.
నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు. ఏలయనగా నేల నుండి నువ్వు తీయబడితివి, నీవు మన్నే గనక తిరిగి మన్నైపోదువని చెప్పెను.
మన్నే గనక నీవు తిరిగి మన్నైపోదువు అనగా మానవుడును దేవుడు దేనితో తయారు చేసినాడు అంటే మంటితో తయారు చేసినాడు. ఈ మంటితో తయారు చేసిన ఈ మానవుడు తిరిగి మళ్ళీ ఎక్కడ పోవాలా చెప్పండి? ఎక్కడ పోవాలంటండి? మంటికే పోవాలా. ఎన్నిసార్లు మనము యొక్క శరీరమును స్నానం చేస్తున్నప్పటికీ కూడా, ఎన్ని సోపులు పెట్టి మనము రుద్దినప్పటికీ కూడా మన శరీరంలో నుండి ఏమొస్తుందండి? మంటే వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ మన్ను, ఈ శరీరం అనేటువంటిది మన్ను గనక ఈ మన్ను ఏం చేస్తున్నామంటే ఇప్పుడు ఆత్మ ఏమైపోయిందంటే దేవుడి దగ్గరకు వెళ్ళిపోయింది. అది మనము చూస్తూ ఉంటున్నాము. ప్రసంగి గ్రంథం మరి 12వ అధ్యాయం 7వ వచనంలో ఆ మాటను మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఇప్పుడు ఈ మన్ను మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు మంటలు పెట్టేస్తున్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చినప్పుడు ఈ మంటిలో ఉన్నటువంటి వారితో చెప్పే మాట ఏంటంటే నరులారా తిరిగి రండి అని చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఈ మన్ను ఎలాంటిది అనేది జ్ఞాపకం చేసుకుంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయంలో 4 సంగతులు ఒకే వచనంలో రాసి ఉన్నాయి. ఈ మన్ను ఎలాంటిది, మట్టి శరీరం అనగా శరీరం ఎలాంటిదో అక్కడ రాయబడుతుంది. మొదటి కొరింథీ 15వ అధ్యాయంలో చూడండి, అక్కడ ఎన్నో వచనం అంటే క్షయమైపోయినది అనగా ఎప్పుడు శాశ్వతం ఉండేది కాదు అది. రెండవది
అక్షయమైనదిగా లేపబడును,
బలహీనమైనదిగా. రెండవది ఏ శరీరం ఇది? బలహీనమైన శరీరం. మూడవది బలహీనమైన శరీరం, ఘనహీనమైన శరీరం.
ప్రకృతి సంబంధమైన శరీరం.
ఏ శరీరం అంటే ఇది? ఘనహీనమైనది, బలహీనమైనది, తర్వాత క్షయమైనది, తర్వాత నాలుగవది ప్రకృతి సంబంధమైన శరీరం.
ప్రకృతి సంబంధమైనది,
ఈ యొక్క 4 రకాలైనటువంటి ఈ శరీరం, ఈ లోకంలో మానవుని యొక్క శరీరము క్షయమైపోయేది. తర్వాత రెండవది ఘనహీనమైనది, బలహీనమైనది, ప్రకృతి సంబంధమైన ఈ శరీరం.
ప్రకృతి సంబంధమైన.
ఇప్పుడు ఈ శరీరాన్ని మనం ఏం చేస్తున్నామంటే మట్టిలో పెట్టేస్తున్నాం. ఇప్పుడు ఈ శరీరం ద్వారా ప్రయోజనం ఏమీ లేదు, ఈ మట్టిలో పెట్టేస్తున్నాం. ఇప్పుడు మట్టిలో పెట్టబడిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు మరలా తిరిగి వచ్చేటప్పుడు మాత్రం పిలుస్తున్నాడు. ఇప్పుడు నరులారా తిరిగి రండి అని పిలుస్తున్నాడు. ఇప్పుడు ఎవరిని పిలుస్తున్నాడు, ఎవరు లేగుస్తారు అనేది మూడు విషయాలు చెప్తాను, తర్వాత ముగించుకుందాం. మూడే మూడు విషయాలు చెప్తానండి. ఆ మూడు విషయాలు ప్రాముఖ్యమైన విషయాలు. మట్టిలో పెట్టబడిన తర్వాత ఈ శరీరాన్ని మనం మట్టిలో పెడుతున్నాం కనుక తిరిగి రమ్మని పిలిచేది ఎవరిని పిలుస్తూ ఉంటాడు, ఎవరు వస్తారు అనేది, వారు ఎవరు లేపబడతారు అనేది జ్ఞాపకం చేసుకుంటే మూడు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటాం. మొదటి విషయం జ్ఞాపకం చేసుకుంటే దేవుని వాక్యం రాబడుతుంది చూడండి. మొదటి దశలోనికి రాసిన పత్రిక, మొదటి దశలోనికి రాసిన పత్రిక 5వ అధ్యాయం 4వ అధ్యాయము చూడండి, 14వ వచనం.
యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన యెడల అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును.
అదే ప్రకారము చాలు. ఇప్పుడు మొదటిగా యేసు ప్రభు వారిని నమ్మిన వారు, యేసు ప్రభు వారిని నమ్మాలి. ఈ భూమి మీద ఉన్నప్పుడు ఈ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది కనుక ఈ శరీరం మనం మట్టిలో పెట్టేస్తున్నాము కనుక ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిని ఎవరిని పిలుస్తున్నాడంటే ఆయన నమ్మినవారు, యేసుక్రీస్తు ప్రభు నమ్మినవారు. అంటే నమ్మకం అనేది ప్రాముఖ్యం. ఎవరు నమ్మాలంటే యేసు ప్రభువుని నమ్మాలి. లోకంలో మనం అందరం నమ్ముతాం, మనుషులను నమ్ముతాము, తర్వాత రాజులను నమ్ముతాము, తర్వాత డాక్టర్లను కూడా నమ్ముతాము. లోక సంబంధమైనటువంటి వాటన్నిటిని మనం నమ్ముతాం. అంటే ఎందుకు నమ్ముతామంటే ఆ వ్యక్తి ద్వారా ఏదో మనకు మేలు కలుగుతుందో, లేకపోతే ఆ వ్యక్తి ద్వారా మనకి ఏదో లాభదాయకమైనదో, ఆ వ్యక్తి ద్వారా మనకి ఏదైనా ప్రయోజనం ఉందనుకుంటే మనం నమ్ముతాం. అట్లానే మనుషులు నమ్మినట్లుగా కాకుండా దేవుని యేసుక్రీస్తు ప్రభువారిని ఎలా నమ్మాలి అంటే నమ్మేటువంటి వారి జీవితం కావాలి ప్రాముఖ్యంగా. యేసుక్రీస్తు ప్రభువునందు నమ్మకం, ఏ నమ్మకం అండి అంటే విశ్వాసం. ఏ విశ్వాసం అంటే వినుడు ద్వారా విశ్వాసం కలుగుతున్నట్లు యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం అనేది రక్షణ మారుమనసుకు సాదృశ్యంగా జ్ఞాపకం చేయబడుతుంటుంది.
అయితే ప్రాముఖ్యంగా మొదటి విషయము, నమ్మినటువంటి వారు యేసుక్రీస్తు ప్రభుని నమ్మాలి. అయ్యగారు అమ్మలారికి ఇక్కడ ఎవరైనా ఉంటే యేసు ప్రభుని నమ్మకపోతే ఇప్పటికైనా నమ్ముకోండి. ఎందుకంటే ఆయన రక్షకుడు, పాపుల రక్షకుడు, దేవుడు. ఆయన ఈ లోకానికి మానవుడు జన్మించాడు, శిలువలో రక్తము గార్చి చనిపోయి సమాధిలో పెట్టబడి తిరిగి లేచాడు యేసు ప్రభువారు. ఆయన లోకంలో ఉన్న ప్రతి మానవుని కొరకు పాపముల నిమిత్తమై శిలువలో చిందించిన రక్తాన్ని బట్టి పాపక్షమాపణ కలుగుతుంది ప్రతి ఒక్కరికి కూడా. ఇప్పుడు ఒకప్పుడు మేము కూడా చెప్పేటంటే మేము కూడా యేసు ప్రభువుని నమ్మనటువంటి వారమే. యేసు ప్రభువుని నమ్మకుండానే రకరకాల మనుషులను, రకరకాలైనటువంటి వాటిని మేము విశ్వసించాం లోకంలో ఉన్నప్పుడు, ఒకప్పుడు కూడా యేసు ప్రభువుని నమ్మనప్పుడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు నమ్మాము కనుక, ఆయన యందు మాకు విశ్వాసం కలిగించబడింది కనుక ఆయన ద్వారా మాకు రక్షణ, పాపక్షమాపణ కలిగింది. వాక్యము రాబడుతుంది, యేసు రక్తము ప్రతి పాపము నుండి కడిగి పవిత్రులుగా చేయును అని చెప్పి వాక్యం రాసింది. యేసు ప్రభు యొక్క రక్తములో పాపాలన్నీ కడగబడుతూ వచ్చినాయి. అలాగే ఇంకెవరైనా సరే మీలో వింటున్న మీరు ఎవరైనా సరే, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ వర్గమైనా, ఏ ప్రాంతమైనా సరే, ఎవరైనా సరే యేసు ప్రభు నా పాపములు క్షమించయ్యా అని చెప్పేసి అంటే చాలు. యేసుక్రీస్తు ప్రభువారు మన పాపములు ఏం చేస్తుంటాడు? క్షమించి వేస్తాడు. జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు డాక్టర్ గారు ఉన్నాడు అనుకో, నువ్వు డాక్టర్ గారి దగ్గరికి ఏ కులమని డాక్టర్ గారి దగ్గర పోతావు? కులానికి ఒక డాక్టర్ ఉంటాడండి? ఉంటాడా? ఉండడు కదా. డాక్టర్ అందరికీ డాక్టరే కదా. అలాగే పోలీసు వారు ఉన్నారు. పోలీసు వారు ఏ కులానికి పోలీసులు? అందరికీ పోలీసులే. ఎవరిపైనా సరే న్యాయం చేస్తారు, ఎవరిపైనా సరే డాక్టర్ మెడిసిన్ ఇస్తాడు, చూస్తూ ఉంటాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారికి ఒక కులానికి సంబంధించినోడు కాదు. ఆయన లోకరక్షకుడు యేసు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు లోకానికే రక్షకుడు ఆయన. కాబట్టి ఈ రక్షకుడు అంటే దేనికి రక్షకుడు అండి? తన ప్రజలను వారి పాపం నుండి ఆయన రక్షించును గనుక ఆయనకి యేసు అనే పేరు పెట్టబడును. కాబట్టి యేసు అనే రక్షకుడు. దేనికి రక్షకుడు అంటే చెప్పండి, ఆత్మను రక్షించేవాడు. మొదటి పేతురు 1వ అధ్యాయం 8, 9 వచనాల్లో రాయబడుతుంది, చెప్పనాశక్యమైన మహిమాయుక్తమైన సంతోషం అనే కాడ ఆత్మరక్షకుడు, ఆత్మను రక్షించేదాని కొరకే. అంటే దేవుడు చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు మనలో ఉన్నటువంటి ఆత్మను రక్షించేవాడు. జంతువులకు ఆత్మ లేదు, పురుగులకు ఆత్మ లేదు, తర్వాత పక్షులకు ఆత్మ లేదు. మానవునికి దేవుడు ఏం పెట్టాడు? ఆత్మనిచ్చాడు. ఈ ఆత్మ ఒక దినాన్ని విడిచి వెళ్ళిపోవాల్సిందే.
అందుకే సామెత అంటారు పెద్దలు, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలంటారు. బ్రతికి ఉన్నప్పుడే, జీవం ఉన్నప్పుడే, గొంతులో ఊపిరి ఉన్నప్పుడే ఏం చేయాలి మనం చెప్పండి? యేసుక్రీస్తు ప్రభుని నమ్మాలి. యేసుక్రీస్తు ప్రభుని నమ్మినటువంటి వారు వారి మంటిలో పెట్టబడిన తర్వాత, ఈ భూమిలో పెట్టబడిన తర్వాత, ఇప్పుడు ఆ యొక్క శరీరము ఈ మంటిలో పెట్టబడిన తర్వాత నల్లారా తిరిగి రండి అంటే లేచేటువంటి వారు ఎవరు అంటే యేసు ప్రభుని నమ్మిన వారు లెగుస్తూ ఉంటారు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, మొదటిగా యేసుక్రీస్తు ప్రభు నమ్మాలి. నమ్మినటువంటి వారు ఆయనతో కూడా లేపబడతారు, ఆయన రాజ్యంలో ఉండగలుగుతారు. ఇప్పుడు రెండవగా జ్ఞాపకం చేసుకుంటే చూడండి, మొదటి కొరింథీ 15వ అధ్యాయం, మొదటి కొరింథీ 15వ అధ్యాయము, 15వ అధ్యాయం 36వ వచనం, 36వ వచనం.
ఓ అవివేకి, నీవు విత్తునది చచ్చితేనే గాని
ఓ అవివేకి, నీవు విత్తినది చచ్చితేనే గాని చాలు.
బ్రతికింపబడదు కదా.
ఇప్పుడు రెండవది, చచ్చితేనే గాని చనిపోయేవారు అంటే, చనిపోయారంటే దేనిలో? ఇప్పుడు ఆల్రెడీ అక్కగారు చనిపోయింది. ఇప్పుడు చనిపోయిన దాన్ని పెట్టేసి ఆమె శరీరము ఇప్పుడు మంటిలో పాతి పెడుతూ ఉంటున్నాం. ఇప్పుడు చచ్చితేనే గాని అంటే ఇప్పుడు గోధుమ గింజ ఈ భూమిలో పెట్టబడిన తర్వాత అది చనిపోతేనే ఏమైందంటే మరలా చెప్పండి, ఫలించేదిగా ఉంటుంది. అట్లాగనే ఇప్పుడు ఏం దేంట్లో చచ్చిపోవాలంటే పాపములో చనిపోవాలి. యేసుక్రీస్తు ప్రభు నమ్మిన వారందరూ కూడా పాపమును విడిచిపెట్టాలి, పాపములో చనిపోయేవారు ఉండాలి, ఇంకా పాపం చేయకూడదు. ఒక ఆమె యేసుక్రీస్తు ప్రభు దగ్గర పట్టబడి తీసుకొచ్చారు. ఎవరామె అంటే వ్యభిచారంతో పట్టబడిన స్త్రీ. ఆమెను రాళ్లతో కొట్టి చంపేదాని కొరకు అందరూ రెడీ అయ్యారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు దగ్గర వచ్చినప్పుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చి అన్నారు, ఏమయ్యా ఏమో పాపం చేస్తుంటే మేము పట్టుకున్నాం, ధర్మశాస్త్రం ప్రకారంగా ఏమో రాళ్లతో కొట్టి చంపాల, ఏం చేద్దాం చెప్పండి, మీరేం చెప్తారో చెప్పండి అంటే, యేసు ప్రభు నేల మీద ఆయన వేలుతో రాస్తూ వచ్చినప్పుడు వీళ్ళందరూ చూసి ఏమనుకున్నారు, ఈ పాపం నాలే ఉంది కదా, ఈ పాపం నాలే ఉంది అనుకొని అందరు రాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయిన తర్వాత యేసు ప్రభు ఏం చెప్పాడు? అమ్మా, నిన్నెవరూ శిక్షించలేదా? నన్నెవరూ శిక్షించలేదయ్యా, నేను కూడా నిన్ను శిక్షించను, నువ్వు ఇక వెళ్ళు, ఇంకా పాపము చెయ్యమాకు అని చెప్పాడు. అంటే ఇప్పుడు ఏం కావాలా ఆమె? ఒకప్పుడు పాపం చేసింది, ఒకప్పుడు పాపం చేసింది, కానీ ఇప్పుడు పాపము చేయమాకు అని అంటే యేసు ప్రభు నమ్మిన వారు ఏం చేయకూడదు చెప్పండి? ఏం చేయకూడదు అండి? ఇంకా పాపం చేయకూడదు. ఒకప్పుడు అబద్ధాలు ఆడావు, అబద్ధం ఆడకూడదు. దొంగతనం చేసావు, దొంగతనం చేయకూడదు. బూతులు తిట్టావు, బూతులు తిట్టకూడదు. సినిమాలు చూసావు, సినిమా చూడకూడదు. తర్వాత సీరియల్ చూసావు, సీరియల్ చూడకూడదు. ఇంకా రకరకాల పాపాలు, సుట్ట, బీడి, సిగరెట్, మందు, కైని, గుట్కాలు, పానుపరాకులు, సమస్తం ఇవన్నీ కూడా ఒకప్పుడు చేసావు అనుకో, యేసు ప్రభు నమ్మిన తర్వాత ఇంక చేయకూడదు. అది పాపంలో చనిపోవటం అంటే అదే. ఎవరైతే అలాగే చనిపోతారో పాపంలో, వారు ఈ యొక్క మట్టిలో పెట్టబడిన తర్వాత నరులారా తిరిగిరండి అంటే వారు లేపబడతారు. వారే పాపంలో చనిపోయిన వారు. ఇది రెండవదిగా జ్ఞాపకం చేస్తుంటున్నాను. మూడవదిగా జ్ఞాపకం చేసుకుంటే మొదటి కొరింథీ 15వ అధ్యాయము 23వ వచనం. మొదటి కొరింథీ 15వ అధ్యాయము 23వ వచనం.
ప్రతి వాడును తన తన వరుసలోనే బ్రతికింపబడును.
ప్రతి వాడును తన తన వరుసలలోనే బ్రతికింపబడును.
ప్రథమ ఫలము క్రీస్తు.
ప్రథమ ఫలము క్రీస్తు.
తరువాత
ఆయన వారు. మూడవది ఎవరంటే ఆయన వారు. అంటే ఆయన వారు అంటే ఎవరు? యేసుక్రీస్తు సంబంధికులు. యేసుక్రీస్తు సంబంధికులు మాత్రమే. అంటే యేసు ప్రభు నమ్మిన వాళ్ళు, తర్వాత పాపములో చనిపోయిన వాళ్ళు, తర్వాత మూడవదిగా యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన సంబంధించిన వారు, ఆయన సంబంధించిన కుమారులు కుమార్తెలు. ఈ లోకంలో ఆయన కోసమే బ్రతికేవాళ్ళు, ఇంకా ఈ లోకంలో ఆయన కోసమే జీవించేవాళ్ళు. ఇంకా బ్రతికిన క్రీస్తే, చనిపోయినా కూడా క్రీస్తే అనేటువంటి వారు మాత్రమే యేసు ప్రభు వచ్చినప్పుడు బ్రతికించబడతారు, లేపబడతారు అనే సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన వాళ్ళారా, ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. మట్టిలో పెట్టబడిన తర్వాత, ఈ యొక్క శరీరము మట్టిలో పెట్టబడిన తర్వాత ఒక దినమా యేసు ప్రభు వచ్చి తిరిగి రండి నరులారా అన్నప్పుడు లేచేది ఎవరంటే మొదటి వారు యేసు ప్రభుని నమ్మిన వారు. రెండవది పాపములు చనిపోయినటువంటి పాపములో చనిపోవాలి, పాపం చేయకూడదు. మూడవది చెప్పండి ఎవరు? ఆయన వారు, యేసు క్రీస్తుకు సంబంధించినటువంటి వారు. వారు మాత్రమే నల్లారా తిరిగి రండి అన్నప్పుడు ఆయనతో కూడా లేపబడతారు, ఆయనతో కూడా వెళ్ళిపోతారు అనే సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఈ యొక్క సహోదరి అక్కగారు కూడా ఒక దినం యేసు ప్రభు వారు వచ్చినప్పుడు ఆమె కూడా అలాగే పిలుస్తాడు, సహోదరి లేకపోతే సహోదరి అని పిలిచినప్పుడు ఆమె కూడా అలాగే లేస్తుంది. ఎందుకంటే ఈ భూమి మీద ఈ అనుభవాలతో జీవించింది కనుక, ఈ అనుభవాలతో ఉన్నది కనుక ఆమె అలాగనే లేపబడుతుందనే సంగతి జ్ఞాపకం చేసుకుందాం. ఒక మాట చదువుకొని మనం ఇంకా ప్రార్థన చేసుకుంటాం. యోహాను సువార్త 5వ అధ్యాయంలో ఒక తలంపు జ్ఞాపకం చేస్తాం చూడండి. యోహాను సువార్త 5వ అధ్యాయము 28వ వచనము, 29వ వచనము, 28, 29.
దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలో ఉన్న వారందరూ ఆయన శబ్దం విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానం, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకు బయటకు వచ్చెదరు.
వచ్చుచున్నది. విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకు బయటికి వచ్చేదరంట. ఇప్పుడు ఈ తల్లి గారు మేలు చేసినటువంటి పునరుద్ధానం అనగా దేవుని యొక్క రాజ్యానికి సిద్ధపడి చనిపోయింది కనుక దేవునితో ఉండే భాగ్యము యేసుక్రీస్తు ప్రభు తనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. కాబట్టి ఈ శరీరం ఇప్పుడు ఏ శరీరం అండి చెప్పండి? ఏ శరీరం ఇది?
మట్టి శరీరం.
మట్టి శరీరం. ఏ శరీరం ఇది? క్షయమైన శరీరము, క్షయమైపోయే శరీరం. రెండవది బలహీనమైన ఘనహీనమైన ప్రకృతి శరీరం. కాబట్టి ఇలాంటి శరీరాన్ని ఇప్పుడు మనం ఏడబెడుతున్నాం? మట్టిలో పెట్టేస్తున్నాం. ఒకప్పుడు యేసు ప్రభు వస్తాడు, అమ్మా రమ్మా అని చెప్పినప్పుడు ఆమె తిరిగి లేపబడుతుంది. ప్రార్థన చేసుకుందాం.
ఒక వచనం ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుకొని మనం ప్రార్థన చేసుకుంటాం. మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. పరిశుద్ధుడైన తండ్రి, నమ్మదగిన మా దేవ, నీకెంత వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. దేవా నా ప్రభా, నిజంగా ఈ లోకంలో పాపంలో పుట్టాం, పాపంలో జీవించినాం. ఒక దినం నువ్వు మమ్మల్ని దర్శించినావు నా తండ్రి, పాప శాపం నుంచి విమోచించినావు నాయన. నీ ఇంట్లో చేర్చి సంఘంలో నీ రాకడ కొరకే సిద్ధపరిచినావు. ఎప్పుడు మేము ఈ లోకాన్ని విడిచిపెడితే వెళ్ళిపోతామో తెలియదు, అందుకోసం మమ్మల్ని సిద్ధపరిచినావు కనుక అయ్యా నా తండ్రి, ఎప్పుడు వెళ్ళిపోయినా మోక్షంలోనికి ప్రవేశించే ఏర్పాట్లు చేస్తావు. మరి నా తండ్రి దినంలో నాయన, అక్కయ్య నా ప్రభు నాయన, మరి తన జీవితకాలాన్ని లోకంలో ముగించుకొని, తన క్రియలు విశ్వాస సమస్తాన్ని ముగించుకొని ప్రభా మరి నా తండ్రి నీ వద్దకు నా ప్రభా చేరింది. చదవని లేఖన భాగాల ప్రకారం మన్నైనది వెనుకడి వల్లనే మరలా భూమికి చేరుతుందని, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని వద్దకు వెళ్తుందని చెప్పబడిన ప్రకారం నేటి దినంలో మహిమలో చేర్చబడుతూ వచ్చింది. ఇదిగో నాయన నా తండ్రి, ఈ యొక్క పరిశుద్ధమైనటువంటి దేహాన్ని అయ్యా మట్టికి అప్పచెప్పబోతుండగా సమయాన్ని దీవించమని యేసుక్రీస్తు నామాన్ని బట్టి ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
చివరిగా ఆశీర్వాద ప్రార్థన చేసిన తర్వాత ఆమెని అట్లా దించేస్తున్న తర్వాత దించండి. దించిన తర్వాత ఆశీర్వాదం.
డోర్ పెట్టు.
తాళ్ళు తీసుకురాలేదా రమేష్? సరే పట్టుకోవచ్చులే, కానీ ఒకళ్ళు దిగండి, దిగాల, కిందకి దిగాల. ఆగండి ఆగండి. కుమార్తె, అల్లుడు, కూతురు, అల్లుడు, రమేష్ ఇద్దరు.
లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రుల ప్రియులనుకుంటిని, లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రుల ప్రియులను కొంటిని, అంతయు మోసమేగా, అంతయు మోసమేగా, వ్యర్థము సర్వమును, ఇలలో వ్యర్థము సర్వమును. పరవాసిని నే జగమున ప్రభువ, పరవాసిని నే జగమున ప్రభువ, నడచుచున్నాను నీ దారిన్, నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను, నేను నీ దరినే చేరెదను. ధన సంపదలు గౌరవములు గ్రహించిపోవు నీ లోకమున, ధన సంపదలు గౌరవములు గ్రహించిపోవు నీ లోకమున. పాపము నిండి జగములో, పాపము నిండి జగములో, శాపము చేకూర్చుకునే లోకము, శాపము చేకూర్చుకునే. పరవాసిని జగమున ప్రభువ, పరవాసిని జగమున ప్రభువ.
తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసమును నతానియేలన్నకు, వారి కుమారుడు, కుటుంబ సభ్యులు, రక్త సంబంధికులు, బంధువులు, చేరి వచ్చిన వారందరికీ సదాకాలం దేవుని కృప తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరూ వేసేయండి.
వచ్చిన వాళ్ళందరికీ చెప్పమన్నాను అంకుల్.
అయ్యా, వచ్చిన వాళ్ళందరికీ అక్కడ భోజనం సిద్ధపరచబడింది. అందరూ వచ్చి భోజనం చేసుకొని వెళ్ళవలసిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాం. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాలి మనం. అందరం రావాల్సిందిగా మనం చేస్తున్నాం.
బాబా, ఇదే ఎక్కుదామా? ఇదే ఎక్కుదాం.
ఒక్క నిమిషం, ఆగు, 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 ఆగు. అంటే ఎక్కుతావా? ఆడిదాకా పద. ఆడిదాకా.
ఆగన్నాయ్. జూమ్ చేస్తా ఉన్నా ఒకసారి.
జూమ్ కావాలి అట్టుకుంటా.
ఆగన్నాయ్, ఆగన్నాయ్, జనాలు బానే చూపిరాడు చూరా.
అనేసి ఆపేశారు.
ఆయన పట్టుకోకపోతే మళ్ళీ జాగ్రత్త ఇబ్బంది. ఆగు ఆగు ఆగు, మళ్ళీ ఆయన పైకి కూర్చోలేడు. వెనక్కి జరుగు మనం అంతే. అది అటు పట్టుకో మనం. పక్క రండి, మీరు పక్క రండి. తిమోతి రాని చిన్నగా.
ఆయన ఎక్కమని సరే లోపల.
అరే పట్టుకోరు, కింద కూర్చో. నువ్వు కూడా కింద కూర్చో.
కాళ్ళు పైకి పెట్టుకో కొద్దిగా.
కాళ్ళు పైకి పెట్టుకో.
పైకి జరుగు.
జరుగు, ఇంకా జరుగు.
జరుగు, పైకి జరుగు.